Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నారు. And beautiful and strong. I am magnet for all success. Thank you universe, gratitude. So ఏంటి ఈరోజు టాపిక్? చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. నో కాంటాక్ట్, మాటల మాట పట్టింపులు, మాట్లాడుకోకుండా దూరంగా ఉండిపోవడం, because of ego clashes, ఈగోల వల్ల దూరంగా ఉండడం, ఒకరినొకళ్ళు దూరం పెట్టుకోవడం. కొంతమందికి రీజన్స్ ఉన్నాయి, కొంతమంది ఈగో క్లాషెస్, కొంతమందికి కోపం ఎక్కువై విద్వేషణ ఫీలింగ్. అంటే కోపం ఎక్కువైనప్పుడు అది ఒక ద్వేషంగా మారుతుంది. ఇలాంటి ఫీలింగ్స్ వీటన్నింటినీ కూల్ చేయడం అనమాట. ఈరోజు నేను ఒక టిప్ ఇవ్వబోతూ ఉన్నాను. మీ పర్సన్ మీకు కాంటాక్ట్ వచ్చేదానికి, మీ పర్సనే మీకు కాంటాక్ట్లోకి వారే రావాలి, వాళ్ళే వచ్చేలాగా నేను ఒక టిప్ ఇవ్వబోతూ ఉన్నాను. వారికి మీ గురించి ఉన్న విద్వేషణ ఫీలింగ్, కోపం ఎక్కువైతే విద్వేషణ ఫీలింగ్ అని చెప్పాను, అది తగ్గిపోయి మీ మీద ప్రేమ తిరిగి వచ్చి మీతో మళ్ళీ యథావిధిగా మాట్లాడేదానికి, మీ ఇద్దరి మధ్యన బ్లాకేజెస్ క్లియర్ అయిపోయి దూరం దూరంగా వెళ్ళిపోయే వారికి, ఇట్లాంటి వాట వారందరికీ మిమ్మల్ని కావాలని దూరంగా పెట్టి మిమ్మల్ని ఏదో వాళ్ళ కోసం, వాళ్ళ ఈగో బూస్టప్ కోసం మిమ్మల్ని హర్ట్ చేయాలని ఇంటెన్షన్స్ వైజ్ హర్ట్ చేస్తూ ఉంటారు కొంతమందికి. ఇలా వాళ్ళందరికీ కూడా ఇది వర్క్ అవుతుంది బాగా. ఈ టిప్ని ఫాలో అవ్వండి. సో బిఫోర్ మన టిప్లోకి వెళ్ళే ముందు, ఇది మనీ స్పెల్ జార్. ఇది మనం ప్రొవైడ్ చేస్తాము, మనీ స్పెల్ జార్. ఈ మనీ స్పెల్ జార్తో ఏం జరుగుతుంది? ఈ స్పెల్ జార్ని మనం మీకు కొరియర్ ద్వారా పంపించబడుతుంది. బుక్ చేసుకోండి, నాకు పర్సనల్గా వాట్సాప్లో కాంటాక్ట్ అవి. ఈ దీనివల్ల ఏంటి యూజ్? ఇది మనకి మనీని అనేక రకాలుగా మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. అండ్ ఆల్సో మన తెలివి అనేది, మన బ్రెయిన్, మన స్కిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంప్రూవ్ అయ్యేదానికి ఇది సహాయపడుతుంది. మనకై మనమే మల్టిపుల్గా మనీని సంపాదించుకునే ఒక తెలివితేటల్ని మనకై మనమే చేసుకునేలాగా చేస్తుంది. ఓకే, మనం ఒక ఎఫర్ట్ పెడితే దాని దాని రూపేణా ఒక రూపాయి వచ్చేలాగా ఇది ఉపయోగపడుతుంది. సో ఇది మనీ స్పెల్ జార్ అంటాము. సో ఎవరికైనా కావాలంటే మనల్ని పర్సనల్గా కాంటాక్ట్ అవి బుక్ చేసుకొని మీకు కొరియర్ ద్వారా ఇది పంపించబడుతుంది. అనేక రకాల హర్బ్స్ అండ్ స్టోన్స్, క్రిస్టల్స్ని యూస్ చేసి మనం ఇది చేస్తాము. సో ఇది మీ ఇంటి ద్వారా మీకు ఒక రిచువల్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. ఆ రిచువల్ని మీరు ఇంటి దగ్గర దీన్ని ఎనర్జీ అయ్యేలాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇది మనీ స్పెల్ జార్. ఓకే, మరి ఇక మేక్ దెమ్ కాంటాక్ట్ you అన్నాను కదా, ఒక కంటైనర్ ఒకటి మీకు కావాలి. మేక్ దెమ్ కాంటాక్ట్ you అంటే మీ పర్సన్స్ మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఇలా మిషన్ కట్ అనేది ఉండకూడదు. దీన్ని ఇట్లా ఫోర్ సైడ్స్ ఇలా మీ హ్యాండ్ కటింగ్ అనేది ఉండాలన్నమాట. ఇలా కట్ చేసుకుని ఒక పీస్ ఆఫ్ పేపర్ని hand cutting, not a machine cutting. Okay, ఇలా ఇలా కట్ చేసుకొని ఒక పేపర్ని రెడీ చేసుకోండి. లాంగే ఉండాలి. తర్వాత ఒక రెడ్ మార్కర్ తీసుకోండి. మీ పర్సన్ మీ పర్సన్ పేరు ఎన్నిసార్లు అంటే సెవెన్ టైమ్స్ రాయండి. నేను ఇలా రాస్తున్నాను. మీ పర్సన్ పేరు, your person name. D O B తెలిస్తే డిఓబి డిఓబి. మీ పర్సన్ నేమ్ సెవెన్ టైమ్స్ రాయండి. ఓకే, సెవెన్ టైమ్స్ రాయండి మీ పర్సన్ నేమ్. ఇక్కడ ఏం చేస్తారంటే కొంచెం హనీ, ఇది ఎందుకు మీ ఇద్దరి మధ్య విద్వేషణ ఫీలింగ్ అనేది పోయి స్వీటనింగ్, మీ ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరిగి పెరిగేదానికి స్వీటనింగ్ కోసం హనీని యాడ్ చేస్తున్నాం. ఓకే, ఇలా ఈ పేపర్కి రబ్ చేయండి హనీని. రబ్ చేసిన తర్వాత లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ని సాల్ట్ స్ప్రింకిల్ చేయండి. సాల్ట్ని చేసిన తర్వాత కొంచెం రెడ్ పెప్పర్ అంటే కారం, రెడ్ పెప్పర్ని స్ప్రింకిల్ చేయండి మీ పర్సన్ మీకు త్వరగా కాంటాక్ట్లోకి రావడానికి. ఓకే, ఈ స్ప్రింకిల్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ ఈ రిలేటెడ్ ఇంకొకటి చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, ఇది ఇంకొకటి అనమాట. ఇలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒకటి పర్ఫ్యూమ్ బాటిల్, నేను ఈవా తీసుకున్నా, మళ్ళీ ఈవానే వాడాలా, ఫాగ్ వాడకూడదా, ఇట్లా అంతా అడగమాకండి. మీరు ఏ పర్ఫ్యూమ్ వాడితే యూస్ చేస్తూ ఉంటే రోజు డైలీ రొటీన్ మీరు వాడేది ఏది యూస్ చేస్తే దాన్ని యూస్ చేయొచ్చు. కొన్ని సినారియోస్ అత్తరు ఉంటుంది కదా, రోజ్ జాస్మిన్ అత్తరు, అదైనా యూస్ చేయొచ్చు. ఓకే, పర్ఫ్యూమ్ ఇచ్చేది ఇది ఎందుకు, వీనస్ అనేది వీనస్ బ్లెస్సింగ్స్ మన స్పెల్ పైన ఉండేదానికి పర్ఫ్యూమ్ని మనం యూస్ చేస్తున్నాము. Okay okay three times or four times మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అంత స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత దీన్ని త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసేసుకోవాలి మీ వైపుగా, like this three times fold చేయండి. చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఇలా దీన్ని ఫైర్ చేయాలి. ఇట్లా. ఇది త్వరగా కాలదు, ఎందుకంటే హనీని యాడ్ చేసాం కదా, సో ఇది త్వరగా కాలదు. మీరు ఒక కొవ్వొత్తి క్యాండిల్ ఏదన్నా ద్వీపం పెట్టుకొని దీన్ని ఫైర్ చేయండి. చేతులు కాలుతాయి కొంతమందికి, సో జాగ్రత్తగా చేయండి. ఇలా స్మోక్ వస్తుంది, హనీ వల్ల త్వరగా కాలదనమాట. ఓకే, మీరు ఏం చేస్తారంటే కొంచెం కర్పూరాన్ని కూడా యాడ్ చేయొచ్చు, అది ఇంకా త్వరగా బర్న్ అవుతుంది. ఓకేనా, కాలుతుంది యాక్చువల్లీ. సో ఇలా బర్న్ చేయండి. ఇట్లాంటి అవస్థలు తప్పు మనకి ఏదన్నా కావాలంటే. ఈ హనీ వల్ల మనకి కాలదనమాట. ఇలా చేసిన తర్వాత హనీ మెల్ట్ అవ్వాలన్నమాట ఫైర్లో, అందుకని లేట్ అవుతుంది.
సో ఇది ఇలా కాలిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంటికి బయట యాషెస్ ఉంటాయి కదా, బయటకు వెళ్ళి ఎయిర్ విండ్కి మనం దీన్ని సమర్పించాలి. అంటే సందేశం మనం యూనివర్స్కి ఇవ్వాలన్నమాట. ఎయిర్ విండ్ గాలి ద్వారా మనం పంపించాలి ఈ మెసేజ్ని, నాకు కాంటాక్ట్ చెయ్యి అని. సో ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి విండ్ గాలికి మనం ఈ యాషెస్ని ఇలా పైకి ఇట్లా పట్టుకొని ఊదేస్తే అది యాషెస్ గాలిలో కలిసిపోతాయి. అలా చేయండి. తర్వాత it is done, ఏమంటారు, it is done అని మీరు పేరు చెప్పుకోవాలి. అంటే అది కంప్లీట్ అయ్యింది, అది పూర్తయింది అని, మీరు ఏం విష్ చేశారో అది జరిగింది అని అర్థం. ఓకే, అలా చేయండి, మీకు యూజ్ అవుతుంది. With in after three days నుంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు యాజ్ యూజువల్. సో ఈ విద్వేషణ అనేది కొంచెం కరగాలంటే టైం పడుతుంది. నేను టైంలో కూడా చెప్తున్నాను. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత నుంచి మీరు రిజల్ట్ అనేది ఈ స్పెల్ చేసిన తర్వాత మీరు చూస్తారు. ఓకే, సో ఈరోజు what changes are coming, కర్మ అనేది మీ పర్సన్స్కి వెంటాడబోతుందని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. కొంతమందికి ఎండ్ సిచ్యువేషన్స్ అనేవి చూస్తూ ఉన్నారు, because వాళ్ళ కర్మ అనిపించేదానికి ఇవన్నీ పునాదులు అనమాట. ఏంటి మీ లైఫ్లో ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి ఇప్పటి నుంచి? Universe please give me accurate reading. My viewers pers my viewers లైఫ్లలో ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి? ఒక కార్డు వచ్చేసింది ఆల్రెడీ. ఎస్, మీ మనసు చెప్పిన మాట వినండి. సి నేను నేను అడగలేదు ఈ కార్డు, అదే వచ్చింది. మీ మనసు చెప్పిన మాట వినండి. మీ గురించి మీరు తెలుసుకోవడం కూడా అవసరం ఇక్కడ అనేది చూపిస్తూ ఉంది. యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తారు? స్ట్రెస్. ఏం చేంజెస్ రాబోతున్నాయి మా వ్యూవర్స్ లైఫ్లలో? నేను తర్వాత చెప్తా దీని గురించి. మన వ్యూవర్స్ లైఫ్లో ఏం చేంజింగ్, ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి యూనివర్స్? ఇది ఆపోజిట్ జెండర్ చూసుకోవాలి వ్యూవర్స్ మీ పర్సన్ గురించి చూస్తూ ఉంటే కనుక. ఓకే, మీకు ఇలా జరిగిందా లేదా, జరుగుతుందా లేదా అని కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే, లాస్ట్ కార్డ్ యూనివర్స్, ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి మా వ్యూవర్స్ లైఫ్లలో? డబుల్ కార్డ్ వచ్చింది, చేజింగ్ చేజింగ్. ఇదేంటి డబుల్ కార్డ్ వచ్చింది? Wow, very good.
Please give me accurate. ఇది ఒక కార్డు ఉందని నాకు ఇంతవరకు తెలియలేదే. Very good, <laughs> very good. Distance, bottom of the deck. Distance, distance అంటే ఏంటి? ఇప్పటి వరకు మీ ఎమోషన్స్తో మీరు ఆడుకున్న వ్యక్తులకి మీరే డిస్టెన్స్ ఉంటారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎందుకు ఎందుకు ఈ వీడియోలోకి వెళ్తే చెప్తా. ఓకే, ఇది కూడా యూస్ చేద్దాం. క్లారిఫికేషన్ కావాలి కదా, ఏదో మెసేజ్ ఇచ్చిందంటే ఇచ్చింది కదా, మనకు క్లారిఫికేషన్ కావాలి. We need clarification. Okay, universe చెప్తుంది మీకు, మీ మనసు చెప్పిన మాట మీరు వినండి. ఇక్కడి నుంచి ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తూ ఉన్నారో అప్పటి నుంచి మీ మనసు చెప్పిన మాట మీరు వినాలి. మీ గురించి, మీ వాల్యూ గురించి మీరు తెలుసుకోవాలి అనేది మెసేజ్ ఇస్తూ ఉంది యూనివర్స్. యూనివర్స్ ఎందుకు, ఏంటి, దేని గురించి, ఏ రీజన్స్, ఎందుకు యూనివర్స్, ఎందుకు? నేను వీడియోని చకచక్ కానిస్తాను, లాంగ్ అవుతుంది కదా, అందుకే వీడియోస్ చకచక్ ఉండాలి, మ్యాటర్ ఉండాలి. ఏదో చెప్పామంటే చెప్పాం, వచ్చామంటే వచ్చాం, పోయామంటే పోయాం, అలా ఉండకూడదు. ఓకే, రీజనేట్ అవ్వాలి వీడియోస్ ఇచ్చామంటే. Okay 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 camera కదులుతుంది, sorry. Okay universe, why institution here, ఏం చేంజెస్ రాబోతున్నాయి అండ్ దేని గురించి మా వ్యూవర్స్ కార్డ్స్ చూడండి తిరగట్లు, దేని గురించి మా వ్యూవర్స్ కొంతమంది మీ పర్సన్స్ రావట్లేదు, చేయట్లేదు మీ దగ్గరికి కమ్యూనికేషన్ వైజ్ ఇట్లాంటివన్నీ అనుకుంటే మీరు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ మనమైనా వెళ్దాం, ఓకే వాళ్ళు రావట్లేదు కదా, సరే మనమైనా వెళ్దాం అని అయితే మీరు అనుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. మీ వాల్యూ ఏంటని చెప్పాను ఇందాక, మీ వాల్యూ ఏంటనేది మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరేంటి, మీ వాల్యూ, మీ గురించి మీరు ఒకసారి మీ మనసు చెప్పిన మాట వినండి అనేది ఇక్కడ మెసేజ్ ఇస్తూ ఉంది. ఫర్ ష్యూర్ ఇదే మెసేజ్. ఈ కార్డ్ ఇదే కాబట్టి ఇది ఇక్కడే పెడదాం. ఓకే, స్ట్రెస్ రైట్ నా మీరు ఒక స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, బర్డెన్ కావచ్చు, ఈ టెన్షను, ఈ మీ పర్సన్స్తో లేకపోతే ఇతర వ్యక్తులతో కావచ్చు, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ అంటే గొడవలు ఇట్లాంటివన్నీ జరుగుతూ, ఆర్గ్యుమెంట్స్, గొడవలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటే మీరు స్ట్రెస్ తీసుకుంటున్నారు ఎక్కువగా, దాన్ని కొద్దిగా తగ్గించండి, ఆపండి అని మెసేజ్ ఇస్తూ ఉంది మెసేజ్ యూనివర్స్. ఏ విషయంలో అండ్ ఎవరి విషయంలో యూనివర్స్, ఏ విషయం, ఎవరి విషయం యూనివర్స్ ప్లీజ్. ఓకే, కార్డు తిరిగింది. ఇక్కడ మెసేజ్ కూడా అదే, మీరు ఆర్గ్యుమెంట్స్కి కొంచెం దూరంగా ఉండాలి. మీ ఎందుకంటే అది మీకు టెన్షన్, యాంగ్జైటీ ఇట్లా మిమ్మల్ని కృంగదీస్తూ ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఈ గొడవలు వాటన్నిటిని దూరం పెట్టేసి మీ ప్రశాంతతను మీరు ఎతుక్కోవాలి. ఎక్కడ దొరికితే అక్కడ, బయట దొరుకుతుందా, ఇంట్లో దొరుకుతుందా, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర దొరుకుతుందా అనేది అనేది చూపిస్తుంది. అండ్ ఆల్సో మీరు కూడా మీకు ప్రశాంతత ఏంటి, నాకు ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది. ఇక్కడైతే మీరు డార్క్ పేజ్లో ఉన్నారనేది ఈ కార్డు రిప్రజెంట్. మీరు డార్క్ పేజ్ అంటే ఒక ఇదే బాధ, పెయిన్ఫుల్ సైకిల్లో ఉన్నారు అనేది అర్థం. ఈ కార్డుకి మీనింగ్ కూడా అదే. మీరు దాంట్లో నుంచి బయటకు వచ్చేదానికి మీ మెంటల్ పీస్, మీ మెంటల్ స్ట్రెస్ తగ్గించుకునేదానికి మీరు ఇతర ఫ్యామిలీ, కిడ్స్, బయట వాతావరణం కావచ్చు, మీ టైంని మీరు ఇంకొక దాని మీద ఫోకస్ పెట్టాలి. ఆ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ అనేది మీరు తగ్గించుకోవాలనేది ఇక్కడ చూపిస్తూ ఉంది మెసేజ్ యూనివర్స్ నుంచి. రైట్ now me current situation. Okay okay universe chasing, ఎందుకు చేజింగ్ వచ్చింది? ఇక్కడ చెప్పాను కదా యూనివర్స్ ఆగండి అని, ఇక్కడ మెసేజ్ ఆల్రెడీ ఇచ్చింది. Universe please give me accurate reading. Why chasing here? ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు ఈ కార్డుతో మాకు? ఓకే, ఓ ఓ ఓ కార్డు తిరిగింది. ఓకే, రైట్ now మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి అని చూపిస్తూ ఉంది. ఓకే, ఓవరాల్ మెసేజ్ మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎందుకు? ఇక్కడ ఆల్రెడీ మీరు కొంతమంది మీ వ్యక్తులు, మీ పర్సన్స్ are situations మీరు ఏది ఫేస్ చేస్తూ ఉన్నా కూడా వాటి నుంచి మీరు ఇప్పుడు ఆ టాక్సిక్టీ, వాళ్ళ టాక్సిక్ బిహేవియర్ కావచ్చు, టాక్సిక్ సిచ్యువేషన్స్ కావచ్చు, వ్యక్తుల నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మీరు దూరంగా ఉండాలని ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ మెంటల్ స్ట్రెస్ వాళ్ళతో ఉంటే ఈ మెంటల్ స్ట్రెస్, ఆర్గ్యుమెంట్స్, గొడవలు ఇవన్నీ వస్తాయి కామన్గానే. సో మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి, వాస్తవాన్ని గ్రహించాలనేది చూపిస్తూ ఉంది. వాస్తవాన్ని గ్రహించి మీరు బ్యాలెన్స్డ్కి రావాలి అనేది మెసేజ్ ఇస్తూ ఉంది యూనివర్స్. సో పీస్ని వెతుక్కుంటున్నారు అనేది కూడా చూపిస్తూ ఉంది. ఓకే, ఏం చేంజెస్ రాబోతూ ఉంది యూనివర్స్? మా వ్యూవర్స్కి ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు? ఓన్లీ you అంట. ఏంటి, ఎవరి గురించి? ఆహా, ఇప్పటి వరకు మీ పర్సన్ ఈగో క్లాషెస్, ఆర్గ్యుమెంట్స్, మీ గురించి ఎత్తి చూపటాలు, మీ తప్పులని ఎత్తి చూపించి వాళ్ళు విక్టమ్ బిహేవియర్తో బిహేవ్ చేసి మిమ్మల్ని హర్ట్ చేయటాలు, మిమ్మల్ని దూరం పెట్టటాలు, ఇగ్నోర్ చేయటాలు, గోస్ట్ చేయటాలు, ఈ రా నానా రకాల బాధలు ఏవైతే మీ పర్సన్ నుంచి మీరు ఆల్రెడీ పడున్నారో, అందుకే మీ పర్సన్ నుంచి మీరు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు, డిస్టెన్స్ అవుతూ ఉన్నారు. ఇక్కడ యాంగ్జైటీ మోడ్లో మీరు వెళ్ళాలని అనుకుంటున్నారు రైట్ now, but అలా అలా వెళ్ళొద్దు, ఆగండి. ఇక్కడ మీ పర్సన్ కేవలం మీరే ఒక మంచి వ్యక్తి అనే ఒక రియలైజేషన్, మీ పర్సన్ లైఫ్లో మంచిగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అని మీ పర్సన్కి రియలైజేషన్ అనేది రాబోతూ ఉంది. మీ పర్సన్ మీకు సారీ కూడా చెప్పచ్చు కొన్ని సినా సినారియోస్ కొంతమందికి. ఒక నిమిషం, మీ పర్సన్ మీకు సారీ అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వారి తప్పులు గుండా ఆ అపాలజీ అనేది కూడా చెప్తారు. కమింగ్ డేస్ అపాలజీ అనేది మీకు రాబోతూ ఉంది. మీ పర్సన్ మీకు మిమ్మల్ని ఒక దేవతలాగా మిమ్మల్ని కొలుస్తారు అనేది చూపిస్తుంది. మళ్ళీ తిరిగి ఆ అటాచ్మెంట్ అనేది వస్తుంది అనేది చూపిస్తుంది. మీ పర్సన్ మీ గురించి క్రేవ్ చేస్తారు, because మీ మంచితనం అది. మీ మంచితనం అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థం అవబోతూ ఉంది కమింగ్ డేస్ అనేది. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది మీ పర్సన్ నుంచి, మీ సిచ్యువేషన్ నుంచి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. యూనివర్స్ మెసేజ్ అయితే వారి తప్పుల్ని వారు ఒప్పుకోవడం జరుగుతుంది. వాళ్ళ మళ్ళీ మీకు మీ గొప్పతనం తెలుసుకొని వాళ్ళు మీకు ఒక ఎంప్రెస్, ఒక యువరాణిలాగా మిమ్మల్ని ట్రీట్ చే ప్రిన్సెస్ ట్రీట్మెంట్ అంటాం కదా, అలా చూసేదానికి ఇక్కడ చూపిస్తూ ఉంది, చూస్తారు అని. <laughs> కానీ ఇక్కడ ఏదో జరుగుతుందంట. ఏంటి యూనివర్స్ ఏం జరుగుతుంది? వాళ్ళు వస్తారు, ఇప్పుడు మీరు చూపిస్తారంట. ఏం చూపిస్తారు? ఏం చూపిస్తారు మా వ్యూవర్స్? <laughs> ఏం చూపిస్తారు? <laughs> నాకు నవ్వు వస్తుంది, నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చేసింది. ఇక్కడంతా బాగానే ఉంది. మీ పర్సన్స్ వస్తారు, మిమ్మల్ని ప్రిన్సెస్ మాదిరి ట్రీట్ చేస్తారని చూపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మీరేం చేస్తారు? వాళ్ళు చేస్ చేయడం, వాళ్ళు మీకు క్రేవ్ చేయడం, మిమ్మల్ని వెంటాడటం, తిన్నా ఉన్నా అని వాళ్ళే వాళ్ళే పదే పదే అడగడం, ఇదంతా మీకు ఒక థ్రిల్లింగ్ని ఇచ్చిద్ది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు స్వయంకృత అపరాధంతో మిమ్మల్ని హర్ట్ చేసి ఉన్నారు కదా. ఆల్రెడీ మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టి వాళ్ళకై వాళ్ళే మంచిగా నిలబడి ఉన్న ఒక పోల్ని వాళ్ళే పడేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? మిమ్మల్ని ఆల్రెడీ డివోటెడ్ అని క్రేవ్ చేస్తారు, మిమ్మల్ని ఒక దేవతలాగా ప్రిన్సెస్ ట్రీట్మెంట్ చేస్తారన్నారు. అది మీకు ఒక థ్రిల్లింగ్ని ఇస్తుంది అనమాట. థ్రిల్లింగ్ ఒక వాళ్ళు చేసి చేయడం, వాళ్ళు క్రేవ్ చేయడం, ఏదంటే అది చేయడం అనేది ఇప్పుడు ఆహా నీ తిక్క ఇలాగే ఉండాలి, నీ తిక్క రోగం ఇలాగే కుదరాలని చెప్పేసి మీరు సారీ నా వేలో చెప్తున్నా, సారీ అలా చెప్పకూడదు. మీకు అదంతా కూడా ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఎనర్జీ, ఒక బూస్టప్, లేదా ఈ ఒక థ్రిల్లింగ్ అనేది ఒక న్యూ వేలో మీరు ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది అనేది చూపిస్తూ ఉంది ఇక్కడ. ఓకే, ఓవరాల్ మెసేజ్ ఏదైతే మంచి టైం అనేది మీకు రాబోతూ ఉంది, మంచి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఇది ఇవాల్టి reading, very nice reading. Signs, all signs ఉన్నారు. కప్స్, ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఈ రీడింగ్ వైజ్ చూస్తే ఎమోషనల్గా మీ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తారు. ఏదో మిమ్మల్ని ఏదో యూజ్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, అదేమీ ఉండదు. బట్ ఎమోషనల్గానే అటాచ్మెంట్ అనేది మీతో ఇక్కడ నుంచి ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు రీడింగ్లో. సో ఇది ఇవాల్టి రీడింగ్. క్యాన్సర్, స్కార్పియో, పైసెస్ మీ రాశి వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఎక్కువగా. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి, మనం క్లియర్ చేసేదానికి ట్రై చేద్దాం. సో ఇది ఇవాల్టి రీడింగ్. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.